రాష్ట్ర మంత్రి హోదాలో ఉండి కూడా కేటీఆర్ బీజేపీపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని, టీఆర్ఎస్ ప్రభుత్వం తమ కార్యకర్తలపై నాయకులపై బెదిరింపులకు పాల్పడుతూ అక్రమ కేసులు బనాయిస్తుందని బీజేపీ పార్టీ రాష్ట్ర కార్యదర్శి మాదగాని శ్రీనివాస్ గౌడ్ ఆరోపించారు. ఆ పార్టీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు బీజేపీ నల్గొండ కార్యాలయం నుంచి గడియారం చౌరస్తా వరకు కార్యకర్తలు నాయకులతో కలిసి నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ప్రశ్నించే తత్వాన్ని కాలరాస్తుందని, ఇలాంటి చర్యలను బీజేపీ ఖండిస్తోందని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణ అధ్యక్షుడు మొరిశెట్టి నాగేశ్వరరావు, కిసాన్ మోర్చా రాష్ట్ర మాజీ అధ్యక్షుడు గోలి మధుసూదన్ రెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు municipal floor leader Bandaru Prasad, office incharge Chinta Mutyalarao, Beepangi Jagjivan, Siddhu, Kancharla Vidyasagar, పట్టణ ప్రధాన కార్యదర్శి చెర్లపల్లి గణేష్, వంగూరి రాఖీ, పూలకరం భిక్షం, మోహన్ రెడ్డి, మైనం మల్లయ్య, కర్ణాటి యాదగిరి, శ్యామ్, ప్రవీణ్ రావు, శ్రీనివాస్ రెడ్డి, కొండల్, నరేందర్, సాయిరాం కిరణ్, కుమ్మరకుంట్ల సాయి తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో ఈ యొక్క టిఆర్ఎస్ ప్రభుత్వం ప్రజాస్వామిక విధానాలను అవలంబిస్తూ ఒకవైపు మరి ఒకవైపు బీజేపీ నాయకులు అంటేనే ఉలిక్కి పడుతూ ఇవాళ టిఆర్ఎస్ ప్రభుత్వం బీజేపీ చేసేటటువంటి ఉద్యమాలకు భయపడి వాళ్ళ యొక్క అసమర్థతను కప్పిపుచ్చుకునే విధంగా టిఆర్ఎస్ నాయకులు బీజేపీ నాయకులపైన అప్రతిష్టపాలు చేయడం, అదేవిధంగా బీజేపీ పార్టీ ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ప్రజా వ్యతిరేక చర్యలని ఎప్పటికప్పుడు ఎండగడుతూ ప్రజల్ని సన్నద్ధం చేస్తూ ప్రజా ఉద్యమాలకు సిద్ధమైతూ ఉంటే ఈ యొక్క జీర్ణించుకోలేని ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి బీజేపీ నాయకుల్ని ముందస్తు అరెస్టులు చేయడం, మరి అర్ధరాత్రి రాత్రి కూడా మరి ఏదో ఊహించుకొని ఏదో చేస్తున్నామని చెప్పేసి మా నాయకుల్ని పోలీస్ స్టేషన్లకు తీసుకుపోవడం అనేది చాలా దారుణం. దీన్ని ఖండిస్తా ఉన్నాం. గతంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి టిఆర్ఎస్ ప్రభుత్వం ఈ యొక్క ఆ ప్రతిపక్షాల యొక్క గొంతు నొక్కే విధంగా ఈ ప్రభుత్వాన్ని ఎవరు కూడా నిలదీయవద్దు, క్వశ్చన్ చేయొద్దు అనే విధంగా చేస్తా ఉన్నారు. ఇవాళ పార్టీల నాయకులనే కాదు, మరి మామూలు ప్రజా సంఘాలు కావచ్చు, నిన్న మొన్న కాంట్రాక్ట్ లెక్చర్స్ కూడా మరి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మరి కార్యక్రమాలు చేస్తుంటే ఎక్కడికక్కడ అరెస్టులు చేయడం, పోలీస్ స్టేషన్లో పెట్టడం, జైల్లోకి పంపడం, ఈ విధంగా బెదిరింపు ధోరణులకు పాల్పడడాన్ని మరి ప్రజాస్వామ్యవాదులు అందరూ ఖండించాలి. ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. ఈ ప్రభుత్వం మార్చుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వం ఇదే విధంగా వేధింపులకు గురి చేస్తే తప్పకుండా ప్రజల నుంచి తీవ్రమైన ప్రతిఘటన ఎదురైతుంది. రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచైనా సరే మేము ఈ యొక్క ప్రజా సమస్యల పరిష్కారం కోసం పనిచేస్తాం. ఈ పార్టీ బెదిరింపులకు భయపడేది లేదు, తల ఒగ్గేది లేదు. మేము అవసరం అనుకుంటే ప్రజల్ని సన్నద్ధం చేసి ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం దేనికైనా సిద్ధమని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
కేసీఆర్ యొక్క పాలనలో ఒక నైజాం యొక్క నియంతృత్వ పోకడ ఈ రాష్ట్రంలో కొనసాగుతా ఉన్నది. ఓవైసీ యొక్క చెప్పు చేతుల్లో, ఓవైసీ యొక్క ఓవైసీకి కీలుబొమ్మగా మారినటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ తెలంగాణ ప్రజల మనోభావాలను కించపరుస్తూ ఇలా ప్రతిపక్షాల యొక్క గొంతు నొక్కే విధంగా ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఈరోజు భారతీయ జనతా పార్టీ అంటేనే ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉండబడిన ముఖ్యమంత్రి టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం జనుకుతా ఉన్నది. ఈ రోజు వాళ్ళ యొక్క గుండెల రైలు పరిగెత్తా ఉన్నాయి. భారతీయ జనతా పార్టీ ఏదైనా కార్యక్రమం ఇస్తే ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడికక్కడికి కూడా భారతీయ జనతా పార్టీ నాయకులను, కార్యకర్తలను రాత్రనగా పగలనగా మరి రైలు వచ్చి తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ లో కుక్కుతా ఉన్నారు. ఈ రోజు రాత్రి కూడా అనేక మంది జిల్లాలో కూడా కార్యకర్తలు, నాయకులను అరెస్ట్ చేయడం జరిగింది. ఈ రాష్ట్రంలో అసలు ప్రజాస్వామ్యం ఉన్నదా? ఈ రాష్ట్రంలో పోలీస్ రాజ్యం వెళ్తా ఉన్నది. ఈ రాష్ట్రంలో పూర్తిగా కూడా మిగతా రాష్ట్రాల మాదిరిగా ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం కూని చేసి ప్రతిపక్షాల యొక్క గొంతు నొక్కేసి ఈ రాష్ట్రంలో ఏక పార్టీ మాత్రమే కొనసాగించాలని ఈ రాష్ట్రంలో పాలన కొనసాగించడాన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి కేసీఆర్ ప్రభుత్వం అన్ని వర్గాల యొక్క ప్రజల యొక్క విశ్వాసం కోల్పోయింది. నిరుద్యోగులకు యువత, ఈ నిరుద్యోగ యువత పూర్తిగా కూడా మరి నిర్వీర్యమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. పాఠశాలను మూర్చేసినారు, ఫీల్డ్ అసిస్టెంట్లు తీసేసినారు, ఉన్న ఉద్యోగస్తులను తీసేసినారు. ఈ రోజు ఎక్కడ కూడా ఏ డిపార్ట్మెంట్ లో కూడా ఈ రోజు రిక్రూట్మెంట్ లేకుండా చేస్తా ఉన్నారు. ఈ యొక్క తమ యొక్క అసమర్థతను కప్పిపుచ్చుకోవడం కోసం చేపడుతున్నటువంటి ఉద్యమాలను మరి పూర్తిగా కూడా అణచివేయడం కోసం నిన్న కేటీఆర్ మాట్లాడుతున్నాడు. అసలు ఈ రాష్ట్రంలో హోంమంత్రి ఉన్నాడా అనేది తెలుస్తలేదు. అసలు హోంమంత్రి జాడ లేకుండా పోయినాడు. హోంమంత్రి కేటీఆర్ హోంమంత్రిగా మాట్లాడుతున్నాడు. ఉక్కుపాదంతో బీజేపీ యొక్క ఉద్యమాన్ని అణచివేస్తామని ఈరోజు చేస్తా ఉన్నారు. భారతీయ జనతా పార్టీ సవాల్ చేస్తున్నాం, నీ యొక్క బెదిరింపులకు, నీకు తాటాకి చప్పులకు భారతీయ జనతా పార్టీ నాయకత్వం కానీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కూడా ఇక్కడ తలొగ్గరు. ప్రజా సమస్యల పైన ధీటుగా పోరాడతాం. ప్రజా సమస్యలను పోరాడి ఈ యొక్క కేసీఆర్ మెడలు వంచి ప్రతి ఒక్క సమస్య పైన ఉద్యమం చేపట్టి సాధిస్తామని సందర్భంగా కేసీఆర్ హెచ్చరిస్తా ఉన్నాం.
దుబ్బాక ఎన్నికలలో జరగబో రిజల్ట్ ముందుగానే ఊహించి ఈ యొక్క కేటీఆర్ గారు కానీ, కేసీఆర్ కానీ, హరీష్ రావు గారు కానీ వాళ్ళ యొక్క అసమర్థ పాలన ప్రజా బింబించే విధంగా ఉన్నది కాబట్టి వాళ్ళు మొత్తం కూడా నైరాశ్యంలో ఉండి వెతుక్కుంటారు. ఓటమికి ముందే వాళ్ళు వెతుక్కొని ఈ విధంగా మాట్లాడుతున్నారు. భారతీయ జనతా పార్టీ దేశం మొత్తం పరిపాలిస్తూ ఉంది. అనేక రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నా కూడా ఈ యొక్క బీజేపీ వల్ల శాంతి భద్రతలు క్షీణిస్తున్నాయని చౌకబారుగా కేటీఆర్ గారు మాట్లాడడం ప్రజలంతా గమనిస్తున్నారు. రాబో దుబ్బాక ఎన్నికల్లో కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ ఈ యొక్క టీఆర్ఎస్ ప్రభుత్వానికి ఓటమి ముందే ఎరిగి వాళ్ళు ఈ విధంగా మాట్లాడుతున్నారు. ఈ యొక్క రాష్ట్రంలో మొత్తంలో కూడా ముందస్తు అరెస్టులకు నిరసనగా ఈ రోజు పట్టణ శాఖ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం పాల్గొన్న నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా ఈ యొక్క రాష్ట్రంలో పోలీసు రాజ్యం నడుస్తున్నది. పోలీసులు అందరూ కూడా టీఆర్ఎస్ కార్యకర్తలకు వ్యవహరిస్తున్నారు. ఈ యొక్క ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాలు ఉంటాయి, మారుతూ ఉంటాయి, కానీ వాళ్ళు ప్రభుత్వానికి ఒత్తాసు పలకొద్దని, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని మరొకసారి పోలీస్ శాఖ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క భారతీయ జనతా పార్టీ నాయకులను, కార్యకర్తలపై లాఠీ చార్జింగ్ చేయడం కాకుండా దొంగ కేసులు పెట్టి జైలు జైలు కూడా పంపడం జరుగుతుంది. ఈ యొక్క ప్రజాస్వామ్యంలో పూర్తి స్వేచ్ఛ స్వాతంత్రం లేకుండా అయిపోయినది. ఈరోజు కేసీఆర్ పాలన భయపెట్టేటట్టు దుబ్బాకలో ఎలాగైనా భారతీయ జనతా పార్టీ గెలుస్తుందని ఊహించి ఈరోజు కేటీఆర్ గారు అలా మాట్లాడడం చాలా బాధాకరము. ఎందుకంటే కార్యకర్తలు ఎంతో మంది అభిమానం ఉంటారు పార్టీ మీద కానీ నాయకుల మీద కానీ. అలా చేయాల్సిన అవసరం భారతీయ జనతా పార్టీకి లేదని చెప్పేసి తెలియజేస్తూ, ఇప్పటికైనా కేసీఆర్ బుద్ధి తెచ్చుకొని రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాము.